తిరిగిన వాడిని నేను. కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. గ్రామాల్లోకి వెళ్ళండి, ప్రాథమిక వైద్య కేంద్రాల్లోకి వెళ్ళండి, కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకుంటారు మీరు. మీ ప్రాథమిక వైద్య కేంద్రాలకు వెళ్ళి తిరగండి, బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది, కష్టాలు ఎలా ఉంటాయో తెలుస్తాయి. ఈ రోడ్ల మీద తిరగండి, ఈ రోడ్ల మీద తిరిగితే కష్టాలు తెలుస్తాయి మీకు. ఎముకలు ఊడిపోతున్నాయి ఇక్కడ, తెలుసుకోండి ముఖ్యమంత్రి గారు. మీరు చాలా సుపరిపాలన అందిస్తారని నేను మీకు సపోర్ట్ చేశాను. అంతేగాని సుపరిపాలన అందించకుండా ఇసుక మాఫియాలు, ఇసుక దోపిడీ వీళ్ళు చేసేవాళ్ళు మీరు వెనకేసుకొస్తే మేము మిమ్మల్ని రేపు పొద్దున మీకు ఎందుకు వెనకేసుకొస్తాం? మిమ్మల్ని మీకు మీ పోరాటం చేయ మీకు అండగా ఎందుకుంటాం? మీరు బాధపడితే ప్రయోజనం లేదు. అందుకని ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా, ముందు ఆ ఎమ్మెల్యేని విప్గా తొలగించండి. ఇది polavaram డిమాండ్ చేస్తున్నాను. అలాగే నేను కోరుకుంటుంది కూడా చాలా బాధ్యతతో కూడిన ప్రభుత్వం రావాలి. 2019 2021 వరకు భారతదేశ రాజకీయాల్లో చాలా సమూలమైన మార్పులు జరగబోతా ఉన్నాయి. యువత చాలా బలమైన బాధ్యత తీసుకోబోతా ఉంది. ఈ వచ్చే 4-5 సంవత్సరాల్లో ఎవరైతే బలంగా పోరాటం చేస్తారో వచ్చే 25 సంవత్సరాలకి వాళ్లే నాయకులు, వాళ్లే దిశానిర్దేశం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి వరకు యువత సంసిద్ధులు కండి, సన్నాహం చేసుకోండి. ఎందుకంటే భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీకు భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. అందుకని నేను మీకు ఇవ్వదలుచుకుంది కూడా, మీకు అండగా ఉన్న పార్టీ వచ్చింది. ఈ రోజున JanaSena Party కానీ లేకపోయింది కానీ ఉండుంటే ఈ రోజున అనేక సమస్యలు తీసుకెళ్ళడానికి ఎవరు లేరు. ముఖ్యమంత్రి గారు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి బస్సులు వేయడం వేస్తున్నారు, ప్రాజెక్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది. అంతేగాని ఒక్క మంత్రి లేడు. నలిగిపోతుంది ఎస్టీ ప్రజలు, ఎస్సీ ప్రజలు, మొత్తం గిరిజనేతరులు వాళ్ళు నలిగిపోతుంటే వారికి మీ కష్టాలు ఏమని అడిగేవాడు ఒక్కడు లేడు. అడగడానికి ఓపికలు లేవు, రావడానికి ఓపికలు లేవు. కానీ నాకు 7 స్టార్ హోటల్లో ఉండగలను. అన్నీ వదులుకొని ఎందుకు వచ్చానంటే, రే నా మనిషి, నా వాళ్ళు, నా కుటుంబం, ఇది కుటుంబాన్ని వదిలొచ్చాను మీకోసం. నేను సొంత అన్నను వదిలొచ్చాను కుటుంబం మీ కోసం. గొడవపెట్టుకొని వచ్చాను బయటికి. రాజకీయాల్లోకి ఎందుకు ఏడుస్తున్నారు బాధలు? అలాంటిది మీ కుటుంబాన్ని కనీసం వదిలి రమ్మని చెప్పట్లా. ఒక 2 రోజులు వదిలి ఇక్కడ మన ముప్పడాలకి రండి, polavaram నిర్వాసితులను చూడండి, మన ప్రాథమిక విద్యా కేంద్రాలు చూడండి, కూర్చొని డిగ్రీ కాలేజ్ ఎందుకు లేదు మన koyyalagudem ఒకసారి అడగండి ప్రజల్ని. ఈ రోడ్లు ఎత్తు దరిద్రంగా దారుణంగానే ఒకసారి అడగండి, చూడండి ఒకసారి. ఇవేం పరిష్కారం చేయకుండా ఓట్లు అడగడానికి ఎలా మనసు ఒప్పుద్ది? అందుకని ముఖ్యమంత్రి గారికి అందరికీ రాబోయేది చాలా బలమైన మార్పు చెందే కాలం ఇది. దానికి JanaSena బాట వేసింది, దానికి JanaSena అండగా నిలబడుతుంది, దానికి మనం బంగారు భవిష్యత్తు మనం నిర్మించుకుందాం తెలుపుకుంటూ నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ 2019 ఎన్నికలకి మీరందరూ సంసిద్ధులు కానీ మీకు అండగా నిలబడే పార్టీ వచ్చింది.